అండి. యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభవందనములు. దేవుడు మనందరికీ గొప్ప మాట చెప్తున్నాడు. మీరు నన్ను నమ్ముకోండి, మీకు సంతోషం కలుగుతుంది, మీకు ఆదరణ కలుగుతుంది, మీకున్న ప్రాబ్లమ్స్లో నుంచి మీకు విడుదల వస్తుంది. ఇప్పటిదాకా మీరు మనుషులు నమ్ముకొని మోసపోయి ఉండొచ్చు ప్రియమైన సహోదరులారా, మీ యొక్క సొంత రక్త సంబంధాలను నమ్ముకొని మోసపోయి ఉండొచ్చు, మీ యొక్క ఫ్రెండ్స్ నమ్ముకొని మోసపోయి ఉండొచ్చు. కానీ ఇక నుంచి ఆయనను నమ్మండి మీరు, మీకు ఆశ్రయము దేవుడు, మీకు ఆయన సంతోషాన్ని ఇస్తాడు. ప్రియమైన సహోదరులారా, ఒక చిన్న పాట ద్వారా దేవుడు మనందరితో మాట్లాడునుగాక. ఆమేన్. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా. నీవు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవు లేక నేను బ్రతుకలేనయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా. నీవు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవు లేక నేను బ్రతుకలేనయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా. కన్నులో కన్నీలు గూడు కట్టినా, కన్నవారే కాదని నన్ను నెట్టినా. కన్నులో కన్నీలు గూడు కట్టినా, కన్నవారే కాదని నన్ను నెట్టినా. కారు చీకటులే నన్ను కమ్మినా, కఠినాత్ములెందరో నన్ను కొట్టినా. కారు చీకటులే నన్ను కమ్మినా, కఠినాత్ములెందరో నన్ను కొట్టినా, కఠినాత్ములెందరో నన్ను కొట్టినా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను నీవు వీడిపోబోకయ్యా.
చేయని నేరములంట కట్టినా, చేత కాని వాడనని చీదరించిన, చేయని నేరములంట కట్టినా, చేత కాని వాడనని చీదరించిన, చీకు చింతలు నన్ను చుట్టినా, చెలిమే చితికి నన్ను చేర్చిన, చీకు చింతలు నన్ను చుట్టినా, చెలిమే చితికి నన్ను చేర్చిన, చెలిమే చితికి నన్ను చేర్చిన, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా, నీవు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవు లేక నేను బ్రతుకలేనయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా. Thank you. Praise the Lord. దేవుడు మీ అందరికి జయము కలిగించును గాక. మీరు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా ఈ పాటను అనుకొని మీరు ప్రార్థన చేయండి. ఖచ్చితంగా ఈ పాటను మీరు ఎప్పుడు పాడుకొని మీలో మీరు దేవుడు మీకు సంతోషం కలిగించును గాక. Thank you. Amen. Praise the Lord.